హాయ్ అండి. నిన్న మొన్నటి వరకు మొత్తుకున్నారు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మొత్తుకున్నారు, జగన్ అంత చేశాడు ఇంత చేశాడు, అట్టా అట్టా నాశనం చేశాడు, ఇలా అదిగో లండన్ వెళ్ళాడు డబ్బులు ఖర్చు పెట్టాడు, అదిగోదిగో డబ్బులు ప్రభుత్వం డబ్బులతో డబ్బులు నాశనం చేసి లండన్ వెళ్ళాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన సొంత ఖర్చుల మీదే వెళ్ళేవాడు, సొంత విమానాలతో, సొంత ఖర్చులతో విమానాలతో, స్పెషల్ ఫ్లైట్స్లో. ఏ చీఫ్ మినిస్టర్ అయితే ఎలా అయితే ఆయనకి ప్రోటోకాల్స్ జరుగుతాయో అవి ఉంటాయో అట్లాగే వెళ్ళిపోయేవాడు ఆయన. అయితే ఏంటంటే కానీ ఏంటంటే భూతద్దంలో పెట్టి చూపించేసరికి ప్రజలు ఏమనుకుంటారంటే, అమ్మో ఇతను నిజంగా ఏదో జగన్ ఏదో చాలా పిండేస్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని అని అనుకుంటూ ఉంటారనమాట. అయితే సరే, మొన్న రిషికొండ కూడా అయిపోయింది. 450 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ కట్టాడు జగన్మోహన్ రెడ్డి. 7 గెస్ట్ హౌస్లు కట్టాడు, అన్ని బిల్డింగులు కట్టాడు. అవన్నీ కూడాను ఫారిన్ డిగ్నిటరీస్ కావచ్చు, లేకపోతే ఢిల్లీ నుంచి వచ్చే డిగ్నిటరీస్ కావచ్చు, వాళ్ళకి అక్కడ చక్కటి సదుపాయాలతో చక్కగా చాలా గొప్పగా వైభవంగా రంగరంగ వైభవంగా కట్టాడు. నిజంగా అది ఆంధ్రప్రదేశ్, నేను చాలాసార్లు మనం ఇంత ముందు కూడా వీడియో చేసుకున్నాం, ఆంధ్రప్రదేశ్ని వైభవాన్ని మరింత ఎన్హాన్స్ చేసేలాగా, ఎక్కువ దాన్ని ఇనుమడింపజేసేలాగా చేసేవని అనుకున్నాం. అయితే అదేదో జగన్మోహన్ రెడ్డి పైగా ఈ పత్రికల వాళ్ళు, మన ఎల్లో మీడియా ఏం చేసిందంటే దాన్ని విపరీతంగా దాన్ని మళ్ళీ మరీ మరీ భూతద్దంలో పెట్టి చూపించి, అదిగో జగన్మోహన్ రెడ్డి పెళ్ళాంకి కట్టుకున్నాడు అది ఇదని. ఆయన మరి జగన్మోహన్ రెడ్డి పేరు మీద లేవు కదా, స్టేట్ గవర్నమెంట్ మీదే పేరు మీదే ఉన్నాయి కదా, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కదా. ఎవ్వరు కూడా అడిగిన వాళ్ళు లేరు, ఎవ్వరు కూడా అవును అవును అదిగో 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 పులి, అదిగో పులి అంటే అదిగో తోక, అదిగో అదిగో గేమ్ ఏదో దున్నపోతు ఈనిందంటే కట్టేసేయండి అక్కడ ఆవుని అదే దూడని కట్టేయండి అన్నట్టుగా అసలు ఒకటి కూడా సొంతగా ఆలోచించడం పాడు ఏముండదనమాట. అయితే సరే, అది కూడా అయిపోయింది. ఆఖరికి అర్నాబ్ గోస్వామి అంత నీచ నికృష్టంగా ఎన్నెన్ని మాటలు మాట్లాడంటే ఆ రోజున అసహ్యం పుట్టింది. ఎందుకంటే అర్నాబ్ గోస్వామిని నేను 15 సంవత్సరాల నుంచి నేను అతను టైమ్స్ now దగ్గర నుంచి అంతకు ముందు కూడా నుంచి చూస్తున్నాను. అతను మాసం కమ్యూనికేషన్ లాంటివి మంచివి చేసుకుని వచ్చాడు. ఇంగ్లాండ్లో చక్కగా బాగా చదువుకున్నాడు, నాకు గౌరవం ఉండేది. సరే, అది వదిలిపెట్టేసేసేద్దాం. అబద్ధాలు చెప్పకూడదు అంటా నేను. అబద్ధాలు చెప్పటం ఎందుకు అసలు? ఒకళ్ళ మీద ఒకళ్ళకి అబద్ధాలు చెబుతూ అదే నిజమాన్ని నిరూపించడానికి తాపత్రయపడటం ఎందుకు డబ్బులు తీసుకుని? అది నేను అనేది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు 2000 కోట్లు ఆర్బీఐ నుంచి అప్పు తీసుకొచ్చా అప్పు తీసుకొచ్చింది కొత్త ప్రభుత్వం. మొన్న మనం వీడియో కూడా చేసుకున్నాము. మరి ఆ కొత్త ప్రభుత్వం బోణీ చేసింది 2000 కోట్లతో అని అనుకున్నాం మనము. ఆ 2000లో నుంచి కొన్ని వేల కోట్లు, కొన్ని కోట్లు, కొన్ని వేల కోట్లు కాదు, కొన్ని కోట్లు మాత్రము ఇప్పుడు ఒక సంస్మరణ సభకి ఖర్చు పెట్టారు. అది ఎందుకు ఖర్చు పెట్టారు అంటే రామోజీరావుట అక్కడ పక్క రాష్ట్రంలో ఉంటాడు, ఆయన సామ్రాజ్యంలో ఉంటాడు. ఆయన గవర్నమెంట్ నుంచి ల్యాండ్స్ తీసుకుని వేలకు వేలకు తీసుకుని సామ్రాజ్యాన్ని కట్టుకున్నాడు, యథేచ్ఛగా సామ్రాజ్యాన్ని కట్టుకున్నాడు, చిట్ ఫండ్స్ని నిర్వహించాడు, దానిలో అవకతవకలన్నీ చేశాడు. కోర్టులో ఉంది, సుప్రీంకోర్టులో మనం చాలాసార్లు చెప్పుకున్నాము. సహారా సుబ్రతరాయ్ గురించి మాట్లాడుకుంటూ వీళ్ళిద్దరినీ కూడా కంపేర్ చేసుకుంటూ మాట్లాడాము. వీళ్ళిద్దరూ ఎంత, వీళ్ళ మూలంగా ఎన్ని కుటుంబాలు పతనం అయినాయో ఈ చిట్ ఫండ్స్ వాళ్ళ మూలంగాను, లేకపోతే అనేక రకాల పెట్టిన వీళ్ళు బాధల మూలంగా. అయితే ఎల్లో మీడియా, ఎల్లో మీడియా అని చెప్పుకుంటాం కదా, ఇదే ఎల్లో మీడియా ఆ రోజున ఎన్టీ రామారావుని బట్టలన్నీ తీసేసి ఒక నగ్నంగా చూపించేసేసిన ఎన్టీ రామారావు ఎందుకు చేశాడు రామోజీరావు అంటే, అప్పుడు చంద్రబాబుని గద్దెనెక్కించాలంటే ఎన్టీ రామారావు ఆయన చెప్పిన, రామోజీరావు చెప్పిన మాటలు వింటలేదనమాట. ఏ పని ఆ పని చేద్దాం, ఏ పని చేయటం అంటే ఆయన మొండికేసేవాడు. కాబట్టి ఎట్లా ఉంటుంది అంటే ఏంటంటే, ఆయన కనుసన్నల్లో ఉన్న ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో, ప్రభుత్వం ఎవరో ఏదైతే ఉంటుందో అదే ఉండాలి, లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరు ఉండకూడదు. అక్కడ నిజంగా చెప్పాలంటే ఏదో పత్రికా సామ్రాజ్యాన్ని విస్తరించాడు, పత్రికల్లో చాలా ఒక పెద్ద ఒక గొప్ప ఒక రిఫార్మ్ తీసుకొచ్చాడు, సంస్కరణలు తెచ్చాడంటే ఏం రిఫార్మ్స్ తీసుకొచ్చాడంటే 24 గంటలు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కొమ్ము గాయటము, వాళ్ళకి అక్కర్లేని వాళ్ళు పొరపాటున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వస్తే వాళ్ళ మీద నిరంతరం 365 రోజులు కాదు, 5 సంవత్సరాలు బురద చల్లి వాడు వెళ్ళే వరకు వాడి దుంపదించి ముప్పదెప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తుందన్నమాట ఆ పత్రిక. అక్కడ వైఎస్ఆర్కి అలాగే చేసింది, జగన్మోహన్ రెడ్డిని కూడా మొన్న అట్లాగే చేసింది. పైగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా గొప్ప వాళ్ళిద్దరు కూడాను, రామోజీరావు కావచ్చు, ఈయన చంద్రబాబు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా పరస్పరం చాలా ఒకళ్ళనొకళ్ళు అభినందించుకున్నారు, పొగుడుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు చాలా విపరీతంగాను ఇచ్చిపుచ్చుకున్నారనమాట. మొదటిసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి దోహదపడింది, ఆయనకి సహాయ సహకారాలు అందించింది ముఖ్యంగా ఈనాడు. ఈనాడుతోనే మొదలైంది ఇట్లా అబద్ధాలు రాయటం. దాంతోపాటు ఇంకా కొన్ని ఒక గ్రూప్ ఆఫ్ మీడియా ఆయనకి వంట పడుతూ ఓహో మనం ఇలాగే ఉండాలి వాళ్ళు అని ఒక వర్గం లాగా విడిపోయినాయి అనమాట.
అయితే ఆ రోజున 10 మంది ఎమ్మెల్యేలు చంద్రబాబు వైపు వెళ్తే కాదు కాదు 50 మంది అన్నారు, 25 మంది వెళ్తే 80 మంది అన్నారు, 50 మంది వెళ్తే 100 మంది 150 మంది అన్నారు. అట్లా మిగిలిన వాళ్ళు అమ్మయ్యో మేమేదో వెనకబడిపోతాము, మనం అనవసరంగా ఫూల్స్ అయిపోతాము, వచ్చే పదవులు ఏవో రావు అని గబగబగబా వైస్రాయిలోకి దూరేసేశారు. వాటన్నిటికీ కారణం పాపం చచ్చిపోయిన రామోజీరావు గారే. అయితే మరి బాబుగారు మరి ఆయన రుణం తీర్చుకోవాలి కదా, కాబట్టి అది గుర్తుపెట్టుకున్నారు పాపం. మన పోల్ బేరర్గాను అంటే పాడె కూడా మోసారు పాపం, మరి ఎంత మోసారు. దాని గురించి మనం ఏం పట్టించుకోకూడదు, మనకు అనవసరం. ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళ గౌరవం ప్రేమ ఉన్నప్పుడు చేస్తారు తప్పకుండా. ఇచ్చిన దానికి ఆ గౌరవం ఇచ్చిన వాళ్ళకి మనం కూడా గౌరవం ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే సిఐడి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు సిఐడి కేసులు పెట్టింది మార్గదర్శి. అది నచ్చల. అప్పుడు ఆ కేసులు కూడా ఉన్నాయి, ఇప్పటికి కూడా కేసులు నడుస్తున్నాయి. బహుశా వాటిని ఏమన్నా అసలు పక్క పక్క రాష్ట్రంలో ఉంటుంది రామోజీరావుకి సంబంధించిన అంత సామ్రాజ్యము మొత్తం, ఆయన విస్తృతమైన వ్యాపారాలు అన్నీ కూడాను ఏదో ఒక 10% ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఇప్పుడు మొన్ననే ఆర్బీఐలో 2000 కోట్లు తీసుకొచ్చి బోనీ చేశారు అని అనుకున్నాం కదా, అందులో ఈ ఆర్బీఐ తెచ్చిన 2000 కోట్లలో బోనీ చేసి ఈ ఖర్చులకు కూడా ఉపయోగించారనమాట. అసలు రాజ్యం ప్రభుత్వానికి కావాల్సిన అప్పులు చేస్తూ అసలు ఇట్లాంటి రంగరంగ వైభవంగా ఇంతంత ఖర్చులు, బహుశా 5 కోట్లు ఈ సభ ఏర్పాటుకి నన్ను 7 కోట్లు ఏమో ఏదో ప్రాపగాండా మొత్తం అన్నిటికీ పబ్లిసిటీకి వాటికి వీటికి మిగిలిన వాటికి వాడుకు ఖర్చు పెట్టారని అంటున్నారు. మరి అది ఎంతో మరి మనకు తెలియదు వాటికి. అది ఎందుకంటే చంద్రబాబు గారు ఎవరికి ఏ లెక్కలు ఇవ్వరు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏమంటే ఏంటంటే వాళ్ళు అతీతులు అనమాట. అన్ని మామూలు జనాల కంటే అతీతులు. వాళ్ళు ఏం చేసినా ఒక లెవెల్లో చేస్తారు వాళ్ళు, మనం ఏం చేయలేము అనమాట. కానీ ఏంటంటే ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టడంలో చంద్రబాబు గారు ఎంతో దిట్ట. చక్కగా అప్పుడు మరి పోలవరం సోమవారం సోమవారం పోలవరంకి ఎన్నో ఖర్చులు పెట్టారు. మనం కూడా చాలా వీడియోలు చేసుకున్నాం, ఎంతెంత ఖర్చు దేనికి దేనికి పెట్టారు అని. అట్లాగూ మరి దేవుడి దయవల్ల ఈ ఖర్చు ఇది ఎంత ఖర్చు పెట్టారు అని వాళ్ళు మరి తెలియజేస్తే బాగుంటుంది. కానీ మరి ఎవరు తెలియజేసేలాగా లేరు. ఇంకొకటి ఏంటంటే ఈ 5గురు మంత్రులు, ఒక 10 మంది 10 మంది ప్రోటోకాల్ ఆఫీసర్స్ అనుకుంటాను, వాళ్ళని పెట్టారు. ఎవరికి? రామోజీరావు గారి కొడుకులు, వాళ్ళ ఫ్యామిలీలు, కోడలు వాళ్ళందరూ వస్తుంటే వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి. మరి ఇదంతా మరి మిస్యూజ్ అబ్యూజ్ చేయటం కదా పరిపాలనని, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ డబ్బుని అంటే అది ఎవరు అడగలేరు అనమాట. అదేమన్నా అడిగితే కనుక ఇప్పుడు నాకు ఇప్పుడు నా వీడియో చూసేవాళ్లే నానా మాటలు మాట్లాడుతుంటారు, అదేంటి ఇట్లా ఏంటి అదేంటి ఇదేంటి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అంటే బుర్రలతో మనం ఆలోచించుకోమన్నమాట. అసలు ఎవరి డబ్బు ఎవరు ఖర్చు పెట్టి. ఇప్పుడు చంద్రబాబు గారు పోల్ బేరర్గా అంటే ఏంటంటే ఆయన పాడే తీసుకుని వెళ్ళాడు, ఆయన మోసారు, ఒక భుజాన్ని ఇచ్చారు అనుకుందాం, అది మనం అనుకోక. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మీటింగ్ అయితే మనం అసలు నిజంగా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే ప్రభుత్వ ధనంతో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి మొత్తం ప్రభుత్వం ఇంకా ప్రభుత్వంలో మంత్రులకి, మినిస్టర్, ఇంకా బ్యూరోక్రాట్స్కి ఎవరికి ఏం పని లేనట్టుగాను ఇదే పని ఉన్నదన్నట్టు మరి ఏంటో అన్ని విచిత్రాలు జరుగుతున్నాయి, అన్ని విచిత్రం చూస్తున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే మరి మనకి అర్థం కాదు. సో కాబట్టి ఏంటంటే ఆయన ఒకటేను మరి రామోజీరావు గారిని మరి ఎంతగా ఆయన ఒకటోసారి ఆయన చంద్రబాబు ముఖ్యమంత్రి అవటానికి ఆయన అట్లా ఉపయోగించుకున్నాడు, అట్లా ఉపయోగపడ్డాడు. చంద్రబాబుని ఆయనే రామోజీరావే పెట్టారు అక్కడ ఒక ముఖ్యమంత్రిగా. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి కూడా కావడం రామోజీరావు గారి చాలా ఆయన ప్రయత్నాలు చాలా ఉన్నాయి. ఆయన పేపర్ చాలా పనికొచ్చింది, చాలా చాలా పనిచేసింది, సహాయపడింది. ఎందుకంటే జగన్ మీద ప్రతిరోజు బురదెత్తిపోయటం, దుమ్మెత్తిపోయటం, వీటన్నిటితో కూడాను చాలా ఆయన బాగాను ఆయన సక్సీడ్ అవ్వగలిగారు. అందుకని బహుశా ఏమన్నా ఆయన రుణం తీర్చుకోవటానికని ఇట్లాగ ఏమన్నా ఎవరు అనుకునేవాడు ఎవడైనా అనుకుంటాడు నాకేమైంది, నేను చేసేదేదో నేను చేస్తాను అనుకుని ఆయన చేసినట్టున్నాడు. కానీ ఆయన ఇప్పుడు ఈ పని చేసిన మూలంగా ఏంటంటే ప్రతి వాళ్ళల్లోనూ నలుగురిలోనూ నవ్వుల పాలైపోయి ఇట్లా కూడా చేస్తాడా, ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఏం చేయబోతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు అని అందరూ నోళ్ళు నొక్కుకుంటున్నారు, బుగ్గలు నొక్కుకుంటున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఏమాత్రమైంది, ప్రజల ధనంతో ఇట్లా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం, అది కొన్ని కోట్లు, 12 కోట్లు కావచ్చు, 1 కోటి కావచ్చు, 1 లక్ష కావచ్చు, కానీ జనాలకి సంబంధించింది. మరి మనం చేస్తే రైటు, అవతల వాళ్ళు చేస్తే మరి అవతల వాళ్ళు చెయ్యకుండానే వాళ్ళ మీద బురద చల్లటం అనేది ఇది ఎంతవరకు సమంజసమో మరి జనాలు చూసేవాళ్ళు ఆలోచించాలి. మన సొంత నిజంగా మన బుర్రలు ఉంటే మనం ఆలోచించాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.